Now happy to announce that there will be no income tax payable up to income of twelve lakh rupees.
Hi friends, welcome to my channel. మీరు మధ్యతరగతి వారై జాబ్ చేస్తూ చిన్న చిన్న బిజినెస్లు చేస్తూ జీవనాన్ని సాగిస్తున్నారా? అయితే ఈ శుభవార్త మీకోసం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదును ప్రకటించింది. దీంట్లో మధ్యతరగతి వారికి ఊరట కలిగించే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ఏంటా మార్పులు, ఎవరికెంత లాభం, ఈ మార్పులు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి, పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఆర్థిక మంత్రి nirmala sitharaman గారు మధ్యతరగతి ప్రజలకు మేలు చేసేలా పన్ను స్లాబుల్లో మార్పులు చేశారు. కొత్త పన్నుల స్లాబ్లు ఏంటి అని ఒకసారి చూసుకుంటే, నాలుగు లక్షల రూపాయల వరకు సంపాదన ఉన్న వారికి పన్ను కట్టే అవసరం లేదు. ఇక నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు సంపాదిస్తున్న వారు ఫైవ్ పర్సెంట్ పన్ను, అలాగే ఎనిమిది నుండి పన్నెండు లక్షల వరకు సంపాదిస్తున్న వారు టెన్ పర్సెంట్ పన్ను, ఇంకా పన్నెండు నుండి పదహారు లక్షల వరకు సంపాదిస్తున్న వారు పదిహేను పర్సెంట్ పన్ను, ఇంకా పదహారు నుండి ఇరవై లక్షల వరకు ట్వంటీ పర్సెంట్ పన్ను, ఇరవై నుండి ఇరవై నాలుగు లక్షల వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పన్ను, అలాగే ఇరవై నాలుగు లక్షలకు పైగా సంపాదిస్తున్న వారు థర్టీ పర్సెంట్ వరకు పన్నును చెల్లించవలసి ఉంటుంది. నాలుగు లక్షల వరకు పన్ను లేకపోవడం మధ్యతరగతి ప్రజలకు చాలా పెద్ద ఉపశమనంగా ఉంటుంది. ఇంకా ఉద్యోగాలు చేస్తూ జీవనం సాగించే వారికి మరో శుభవార్త ఉంది. స్టాండర్డ్ డిడక్షన్ను యాభై వేల రూపాయల నుండి డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచారు. ఒకవేళ మీరు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు సంపాదిస్తే ఈ డిడక్షన్ వల్ల మీపై పన్ను భారం ఉండదు. అదిరిపోయింది కదా. మరి పాత పన్ను విధానం గురించి చెప్పాలంటే దాన్ని కూడా కొనసాగించేందుకు అవకాశం ఉంది. టూ పాయింట్ ఫైవ్ లక్షల వరకు పన్ను కట్టవలసిన అవసరం లేదు. అలాగే రెండు పాయింట్ ఐదు నుంచి ఐదు లక్షల మధ్య వరకు సంపాదించేవారు ఫైవ్ పర్సెంట్, అలాగే ఐదు నుండి పది లక్షలు సంపాదిస్తున్న వారు ట్వంటీ పర్సెంట్ పన్ను, ఇంకా పది లక్షలకు పైగా థర్టీ పర్సెంట్ పన్నును చెల్లించాలి. ఇప్పుడు అసలు విషయం, ఈ మార్పులు మన మధ్యతరగతి ప్రజలకు ఎలా ఉపయోగపడతాయో చూద్దాం. ఒక వ్యక్తి పది లక్షలు సంపాదిస్తే పాత విధానం ప్రకారం లక్షా పన్నెండు వేల రూపాయలను పన్ను రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. కానీ కొత్త విధానం ప్రకారం కేవలం అరవై రెండు వేల ఐదు వందలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. అంటే యాభై వేల రూపాయల వరకు ఆదా అవుతాయి. చాలామంది మధ్యతరగతి కుటుంబాలకు ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. అంతకంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ మార్పులతో మనం పొందే లాభం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.